హస్తినకు కాబోయే కొత్త సీఎం ఎవరు? కమలదళంలో ఆ సత్తా ఉన్న నాయకులు ఎవరు? రేస్లో ఉన్నదెవరు? అధిష్టానం ఆశీస్సులు దక్కేదెవరికి? దేశ రాజధానిలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఎస్, కౌన్ బనేగా ఢిల్లీ సీఎం? కొత్త బాస్ ఎవరు అనే విషయంలో ఉత్కంఠ నెలకొంది. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయ ఢంకా మోగించింది బీజేపీ. ప్రభుత్వ ఏర్పాటు కోసం నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో పాటు కలిసేందుకు ఇప్పటికే ఎల్జీ సమయం అపాయింట్మెంట్ కోరారు ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు. ఇక రాజధాని పగ్గాలు ఎవరికి ఇవ్వాలన్న దానిపై కాషాయ పార్టీ చర్చోపచర్చలు జరుపుతోంది. సీఎంతో పాటు ఇద్దరికి డిప్యూటీ సీఎం పదవులను ఇవ్వాలని నిర్ణయించినట్టు సమాచారం. సీఎం రేస్లో పర్వేష్ వర్మ, మంజిందర్ సింగ్ సిర్సా, ఆశీష్ సూద్ పేర్లు వినిపిస్తున్నాయి. ఢిల్లీ సీఎం రేస్లో ముందంజలో ఉన్న పర్వేష్ వర్మ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు. న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసిన ఆయన ఆప్ కన్వీనర్, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను ఓడించి సత్తా చాటారు. ఇక పంజాబీ నేతకు అవకాశం ఇవ్వాలని బీజేపీ భావిస్తే ఆశీష్ సూద్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ప్రస్తుతం ఢిల్లీలో బీజేపీకి పంజాబీ ఫేస్ ఈయన. పార్టీలో పంజాబీలకు ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పంజాబ్లో అధికారంలో ఉన్న ఆప్కు చెక్ పెట్టాలనుకుంటున్న బీజేపీ సూద్ పేరును కూడా పరిశీలిస్తోంది.
Like, share, subscribe.